నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. రేపటి నుంచి ఈ రోజుతో మార్గశిర మాసం పూర్తవుతుంది. రేపటి నుంచి పుష్యమాసం ప్రారంభమవుతుంది. మనకు ఈ పుష్యమాసం అంతా కూడా శూన్యమాసం అని చెప్పుకుంటాం. అంటే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, వివాహాది శుభకార్యాలు మాత్రం మంచి నెల కాదు. కానీ ప్రతి దేవి దేవత ఆరాధనకు కూడా చాలా మంచిది. ముఖ్యంగా మనకి ఈ పుష్యమాసంలోనే సంక్రాంతి పండుగ వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలవుతుంది. శ్రీ మహావిష్ణువుని మనకు అసలు ఈ ధనుర్మాసం నెల అంతా కూడా రంగనాయక స్వామిని విష్ణాలయాలలో స్వామిని అర్చిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈ పుష్యమాసంలో శని భగవానుని ఆరాధించాలి. అంటే మనకి ఆ జాతక రీత్యా ఏలినాటి శని జరిగేటప్పుడు, లేకపోతే మనకి పుట్టినటువంటి ఘడియల్ని బట్టి శని మహాదశ, శని అంతర్దశలు జరిగేటప్పుడు ఇలా మనకి కొంచెం అంటే ప్రతి పనిలోనూ ఆలస్యం జరగడం, మనకి ఆర్థికంగా బాగా ఇబ్బందులు కలగడం, వాహనాల వల్ల ఇబ్బందులు కలగడం, లేకపోతే ఎప్పుడు ఎవరికో ఒకరికి ఇంట్లో అనారోగ్యాలుగా ఉండడం, మానసికమైనటువంటి చికాకులు ఎక్కువగా ఉంటాయి. కనుక అంటే శని భగవానుణ్ణి మనం చెడ్డవాడుగా అని అలా అనుకుంటూ ఉంటారు, కానీ కాదు. మనం చేసేటటువంటి తెలిసి తెలియక ఈ జన్మలోనూ పూర్వజన్మలోనూ చేసేటటువంటి తప్పులను దండించి మనకి క్రమశిక్షణ నేర్పించేటటువంటి భగవానుడే శని భగవానుడు. కనుక ఈ నెల అంతా కూడా ముఖ్యంగా మనం నవగ్రహాలలో శనీశ్వరుణ్ణి అంటే నవగ్రహాలలో దీపం వెలిగించి స్వామిని పూజించి పుష్పాలు పెట్టి నువ్వులు బెల్లం కలిపి నైవేద్యం పెట్టి స్వామిని మనస్ఫూర్తిగా మనం కోరుకున్నట్లయితే, మనం అంటే అలా దీపం పెట్టి పూజించి నవగ్రహాలలో ప్రదక్షిణాలు చేసినట్లయితే మనకు చాలా బాగుంటుంది. ఒకవేళ వెళ్ళలేకపోతే మనం ఇంట్లో అయినా మామూలుగా దేవుడి పూజా మందిరంలో పూజ చేసుకొని శని భగవానునికి సంబంధించినటువంటి వచ్చిన వారు స్తోత్రాలు అంటే శని అష్టోత్తర నామాలు, శనీశ్వరుని అష్టోత్తర నామాలు చదువుకోవచ్చు. ఒకవేళ రాకపోతే ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. లేకపోతే శని భగవానునికి సంబంధించినటువంటి శ్లోకం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం, ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక 8 సార్లు చదువుకోవడం. ఇలా చదువుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుంది. కుదిరిన వారు అంటే మనకు మన అంటే జన్మాంతరంగా పూర్వజన్మను బట్టి ఇప్పుడు మనం చేసేటటువంటి పనులను బట్టి వంశపారంపర్యంగా కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. అలాంటివి పోగొట్టుకోవాలి అంటే మనం ఇలాంటి రోజులలో మనం భగవంతునికి పూజ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా శని భగవానుని పూజించాలి. అంటే ప్రతిరోజు ఈ నెల రోజులు కూడా శని భగవానుని పూజించడం చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే ఈ నెలలో వచ్చేటటువంటి 4 శనివారాలు కూడా శని భగవానుని పూజించినా కూడా బాగుంటుంది. లేదంటే కొన్ని శనీశ్వరునికి సంబంధించిన స్తోత్రాలు కూడా ఇప్పుడు వస్తాయి కాబట్టి వాటిని విన్నా కూడా మనకు చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ పుష్యమాసంలో చలి ఎక్కువగా ఉంటుంది కనుక అంటే మనకి శక్తిని బట్టి ఎవరైనా పేదవారికి దుప్పటి కానీ, కంబలి కానీ, లేకపోతే ఆ టవల్ కానీ ఇలా దానం చేయడం. తర్వాత అనాథ శరణాలయంలో కానీ లేకపోతే వృద్ధాశ్రమంలో కానీ వారికి మనం మన శక్తి కొద్దీ బియ్యము, ఆకుకూరలు, కూరగాయలు అలా తీసుకెళ్ళి ఇవ్వడం. అంటే మనము ఎవరూ లేనటువంటి వారికి సహాయం చేసినట్లయితే శని భగవానుడు చాలా సంతృప్తి పొందుతాడు. అందువలన అంటే మనకి ఏదో బాగా మాకే ఉంది, మేమే దానం చేస్తున్నాం అనేటటువంటి భావనతో చేస్తే అది ఫలించదు. మనం ఇచ్చినా తీసుకునేవాడు ఉండాలి. తీసుకునే వారిలో మనం శ్రీమన్నారాయణమూర్తిని మనం చూడాలి. అలా మనం చాలా వినయంగా మనం వారికి అది సమర్పించాలి. అలా చేసినట్లయితే మనకు శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే శని దశలు జరిగేటప్పుడు ఇంట్లో కూడా ఒకరికొకరికి మధ్య సన్నిహిత సంబంధాలు ఉండవు. అందువలన అలా అంటే ఇబ్బందులు కూడా లేకుండా మానసిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా తెల్ల నువ్వులు మనం ఆహారంలో ఉపయోగించాలి. నల్ల నువ్వులుతో స్వామిని పూజించాలి. అందువలన ఈ నెల రోజులు తెల్ల నువ్వులని ఆహారంలో వాడుకోవడం, తర్వాత ఇట్లా ప్రతిరోజు శనీశ్వరునికి నువ్వులు బెల్లం కలిపి పెట్టడం, అంతేకాకుండా కాకికి ఆహారం పెట్టడం. కాకికి ఆహారం పెడితే కూడా శని భగవానుని అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ రకంగా మనం ఈ నెల రోజులు చేసుకున్నట్లయితే మనకు శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం కలుగుతుంది, శని భగవానుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా పెద్దలకు చేసేటటువంటి కార్యక్రమాలకు కూడా ఈ నెల చాలా మంచిది. అంటే తిథులు వచ్చినప్పుడు చేస్తారు. ప్రతిరోజు మనం మధ్యాహ్నం 12 గంటల సమయంలో దక్షిణం వైపుకు తిరిగి నమస్కరించుకోవడం, మగవారు అయితే అర్ఘ్యం ఇవ్వడం, ఇలా చేసినట్లయితే కూడా మనకు పెద్దల నుండి అంటే మొదటగా మన వంశాన్ని మనల్ని కాపాడేది భగవంతుడు. తర్వాత మన వంశ పెద్దలు కూడా వంశం అభివృద్ధి చెందాలి, మా వాళ్ళు బాగుండాలని మనల్ని దీవిస్తారు. కనుక ప్రతిరోజు అంటే ఆడవారైనా దక్షిణం తిరిగి నమస్కరించుకోవచ్చు, మగవారు అయితే అర్ఘ్యం ఇవ్వచ్చు. ఇచ్చినట్లయితే మన పెద్దల యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.